విజయనగరం జిల్లా, రాజాం నియోజకవర్గం, రేగిడి ఆమదాసు మండలం, కొమిరి గ్రామంలో 23 ఫిబ్రవరి నుంచి 24 ఫిబ్రవరి వరకు శ్రీ షిరిడి సాయి ఆలయ ప్రథమ వార్షికోత్సవం రెండు రోజులు జరిగాయి. ఈ వార్షికోత్సవంలో మహిళచే కల్చరల్ మరియు నృత్యాలతో కోలాహలంగా జరిగింది. గ్రామంలో రెండు రోజుల పాటు వాలీబాల్, షటిల్ బ్యాడ్మింటన్ ఆటల పోటీ నిర్వహించారు. వాలీబాల్లో వీరఘట్టం, తెట్టంగి టీములు ప్రథమ, ద్వితీయ విజేతలుగా నిలిచారు. నవగాం, పాలకొండ పెద్ద కాపు వీధి టీములు మూడు, నాలుగు విజేతలుగా నిలిచారు. నాలుగు టీంలకు 22,064 రూపాయలు బహుమతిగా అందజేశారు. ఆర్. రాములు, ఎస్వి. రమణ, కృష్ణలు న్యాయ నిర్ణీతగా వ్యవహరించారు. షటిల్ బ్యాడ్మింటన్ విజేతలు పాలకొండ, శివ టీం ఆముదాలవలస ప్రథమ, ద్వితీయ విజేతలుగా నిలిచారు. వైఎల్ నాయుడు ఆముదాలవలస టీం, కె.వి పురం మూడు, నాలుగు స్థానాల విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో సంతకవిటి ఎంఈఓ సిహెచ్ భాస్కరరావు, వాలిపల్లి కృష్ణమోహన్, పప్పల ప్రభాకర్ రావు, తాడేల జగన్, ఎం శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
బెల్లం బెల్లం భారత్ పల్లం నీకు మా ఊరాల ఎల్లమ్మ పాల దుకాణం. బెల్లం బెల్లం బెల్లపు శాఖం ఆరగించి.
ధన ధనాం ధనాం జగ జగ జగాం జగాం వేద శ్రీ దశరథ రాజకుమార, శ్రీ దశరథ రాజకుమార, శ్రీ దశరథ రాజకుమార.
कलिकल्मषनाशिनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुदे मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदा पालय मां, धान्यलक्ष्मि सदा पालय मां, धान्यलक्ष्मि सदा पालय मां, धान्यलक्ष्मि सदा पालय मां, धान्यलक्ष्मि सदा पालय मां।